మీరు అడ్డపాట కూడా కోరిక రాలి.
అయినా నువ్వు ఇంకా లోపలికి ఏం పని?
పైపులానే ఏడుకొచ్చుకోవద్దారా నాయన?
ఐదు ఎకరాల మొక్కజొన్న చేను మొత్తం నిన్న గాలికి మొత్తం అడ్డం పడ్డది. ఇది ఒక ఐదు ఎకరాలు ప్లస్ అక్కడ ఒక ఇంకా మూడు ఎకరాలు మొత్తం కింద పడ్డది. మొత్తం మొక్కజొన్న
ఒక గంట లేట్ అవుతుంది, రెండు గంటలు లేట్ అవుతుంది, మీ నుంచి ఊట రావాలి.
రెండు మూడు నెలలు కష్టపడితే ఒక వాన రాగానే మొత్తం ఖరాబ్ అయింది ఒకరోజు. ఇలాంటి గోసలు ఉన్నాయి రైతులకు. రైతులు పంట పండిస్తారు కానీ అది నోటికాడికి వచ్చే వరకల్లా ఖరాబ్ అవుతుంది. ఈ విషయంలో మరి ఎవరైనా ఆదుకుంటారేమో జర ఆదుకోవాలని కోరుతున్నాను. బ్రాహ్మణపల్లి ఏఓ గారికి ఈ వీడియో పెడుతున్నాను. దీనివల్ల మీరు ఎవరికైనా షేర్ చేసి గౌతమ్ ఏఓ మేడం గారికి పెట్టి దీని విషయంలో ఏమైనా వాదుకోవాలని కోరుతున్నాను.
మీరు అడ్డపాట కూడా కోరిక రాలి.
అయినా నువ్వు ఇంకా లోపలికి ఏం పని?
పైపులానే ఏడుకొచ్చుకోవద్దారా నాయన?
ఐదు ఎకరాల మొక్కజొన్న చేను మొత్తం నిన్న గాలికి మొత్తం అడ్డం పడ్డది. ఇది ఒక ఐదు ఎకరాలు ప్లస్ అక్కడ ఒక ఇంకా మూడు ఎకరాలు మొత్తం కింద పడ్డది. మొత్తం మొక్కజొన్న
ఒక గంట లేట్ అవుతుంది, రెండు గంటలు లేట్ అవుతుంది, మీ నుంచి ఊట రావాలి.
రెండు మూడు నెలలు కష్టపడితే ఒక వాన రాగానే మొత్తం ఖరాబ్ అయింది ఒకరోజు. ఇలాంటి గోసలు ఉన్నాయి రైతులకు. రైతులు పంట పండిస్తారు కానీ అది నోటికాడికి వచ్చే వరకల్లా ఖరాబ్ అవుతుంది. ఈ విషయంలో మరి ఎవరైనా ఆదుకుంటారేమో జర ఆదుకోవాలని కోరుతున్నాను. బ్రాహ్మణపల్లి ఏఓ గారికి ఈ వీడియో పెడుతున్నాను. దీనివల్ల మీరు ఎవరికైనా షేర్ చేసి గౌతమ్ ఏఓ మేడం గారికి పెట్టి దీని విషయంలో ఏమైనా వాదుకోవాలని కోరుతున్నాను.